Praise the Lord. ప్రతిరోజు పరిశుద్ధాత్మతో కలిసి నడవండి అనే కార్యక్రమం ద్వారా మీ అందరికీ కూడా ఉదయకాల శుభములు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారా? మరొక నూతనమైనటువంటి ఆశీర్వాదకరమైనటువంటి ఉదయాన్ని యేసుక్రీస్తు ప్రభువారు మనకు అనుగ్రహించి ఉన్నారు. అందును బట్టి ఆయన ఘనమైన నామానికి మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. ఈ రోజున ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును. నన్ను ప్రేమించే వారిని దేవుడు ఆశీర్వదిస్తా అని చెప్పేసి ఆయన వాగ్దానం చేస్తున్నారు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభువారిని అమితంగా ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారో, ఆయనతో సహవాసం చేస్తూ ఉంటారో, ఆయనతో కలిసి నడుస్తూ ఉంటారో, ఆయన కోసం జీవిస్తూ ఉంటారో, వారు ఎంత మాత్రము కూడా తోకగా, ఎంత మాత్రం తక్కువ స్థితిలో అణగార్చబడినటువంటి వారిగా ఉండరు. కానీ వారిని దేవుడు ఆస్తికర్తలుగా చేసి గొప్ప స్థాయిని, గొప్ప ఆశీర్వాదాన్ని, గొప్ప అభివృద్ధిని వారికి అనుగ్రహించి వారి నిధులను నింపుతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. ప్రతిరోజు కూడా నీ యొక్క ఆత్మీయ జీవితంలో యేసయ్యని అధికంగా ప్రేమించు. ప్రార్థిస్తున్నప్పుడు, వాక్యం చదువుతున్నప్పుడు దేవుని ఎక్కువగా ప్రేమించాలి అన్నటువంటి హృదయముతో వాక్యాన్ని చదవండి, ప్రార్థన చేయండి. ప్రార్థనలో ఒకటే మాట చెప్పండి, యేసయ్యా నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను తప్ప ఈ లోకంలో దేనిని ప్రేమించొద్దు, నిన్ను మాత్రమే ప్రేమించే హృదయాన్ని నాకు ఇవ్వండి అని చెప్పేసి యేసయ్యని ప్రేమించే హృదయం కొరకు అడగండి. యేసుక్రీస్తు ప్రభు నుంచి కోరుతున్నది ఏమిటో తెలుసా? ప్రేమ మాత్రమే. ఆయనను ఎంతగా అయితే ప్రేమిస్తున్నాడో నువ్వు కూడా అంతగా ఆయన్ని ప్రేమించు, ఎక్కువగా ఆయన్ని ప్రేమించండి. ఈ లోకాన్ని ప్రేమిస్తే చివరికి మనకు మిగిలేది నష్టము, బాధ, కన్నీళ్ళు, వేదన, శాపము, చివరికి మరణం. అంతే తప్ప ఈ లోకాన్ని ప్రేమిస్తే ఈ లోకంలో ఉన్నటువంటి మనుషులను కానీ, ఈ లోకంలో ఉన్నటువంటి ఉద్యోగాన్ని కానీ, వ్యాపారాన్ని కానీ, ఆస్తిని కానీ దేన్ని ప్రేమించినా నీకు కన్నీళ్ళు, నష్టము, శాపము, మరణం తప్ప ఏమీ మిగలదు. అది యేసుక్రీస్తు ప్రభువారిని అమితంగా ప్రేమిస్తే ఆయన ఈరోజు మనకి చెప్తున్న వాగ్దానాన్ని బట్టి నిన్ను ఆస్తికర్తలుగా చేస్తా అని చెప్తున్నాడు. ఏ చిన్న పనినైతే నువ్వు చేస్తున్నావో, ఏ చిన్న వ్యాపారాన్ని, ఏ చిన్న బడ్డీ కొట్టయితే నడుపుతున్నావో, ఏ చిన్న కూలి పని అయితే చేస్తున్నావో, దాంట్లో నిన్ను ఆశీర్వదించి ఆస్తికర్తలుగా ప్రభు చేయబోతున్నాడు. గొప్ప స్థాయిలోకి తీసుకొని వెళ్ళబోతున్నాడు. నీకు ఆశీర్వాదం ఉన్నది, నీకు దీవెన ఉన్నది. ఆయన ప్రేమిస్తున్నటువంటి నీకు మంచి రోజులు ఉన్నాయి, మేలుకరమైన దినాలు ఉన్నాయి. కలవరపడకండి, భయపడకండి, దిగ్భ్రాంతి చెందకండి. ఆయన ప్రేమిస్తూ నువ్వు జీవిస్తూ నడుస్తున్నావు. నీ ముందు ముందు కాలంలో నీ భయంకరమైన గడ్డు కాలము, భయంకరమైన కన్నీటి వేదన, ఈ శ్రమ కాలం ముగించబడి ఆస్తికర్తలుగా చేసి అనేకులకు అప్పించేవాడిగా దీవెనకరంగా ప్రభు నీ కొమ్మును పైకెత్తి లేవనెత్తబోతున్నాడు. ప్రార్థించండి. ప్రతిరోజు ఉదయాన్నే ప్రార్థించండి, మధ్యాహ్నం ప్రార్థించండి, రాత్రికాల సమయంలో ప్రార్థించండి. వీలు ఉన్న ప్రతిసారి గంటల తరబడి మీకు కుదిరిన ప్రతి సమయం దేవుని వాక్యాన్ని చదవండి. యేసయ్యా నిన్ను ప్రేమించే వ్యక్తిగా ఉండాలి అని యేసయ్యని ప్రేమించడం నేర్చుకునండి. ఎక్కువగా ఆయన ప్రేమించండి. ఆయన ప్రేమించడమే మన పని, ఇంకొక పని మంది కాదు. ఆయన ప్రేమించడమే మన ఉద్యోగం.
ప్రతిసారి చెప్పండి, వందల సార్లు చెప్పండి, I love you Jesus, I love you Jesus, I love you Jesus. ఎక్కువగా ప్రార్థనలోనైతే వందల సార్లు చెప్తుంటారు, ప్రభా నిన్ను ప్రేమిస్తు నిన్ను ప్రేమిస్తున్నాను, నిన్ను తప్ప నేను దేన్ని హత్తుకోను, నాకు మీరు కావాలి అని పదే పదే ఆయనతో మాట్లాడుతూ ఆయనకి చెప్తూ ఉండండి. గొప్ప కార్యాలు మీరు చూడబోతున్నారు. అద్భుతమైన జవాబులు, అద్భుతమైన ప్రతిఫలాన్ని మీరు పొందుకొనబోతున్నారు. నీ భర్తను ప్రేమిస్తున్నావేమో, యేసయ్య కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నట్లయితే నష్టపోతావు, దుఃఖంలోకి వెళ్ళిపోతావు. యేసయ్య కంటే ఎక్కువగా నీ పిల్లల్ని ప్రేమిస్తున్నట్లయితే, నీ ఉద్యోగాన్ని ప్రేమిస్తున్నట్లయితే నష్టాన్నే చూస్తావు. అటునుంచి నీకు గాయము, దెబ్బలే తగులుతుంటాయి. అందరికంటే ఎక్కువగా యేసయ్యని ప్రేమించండి. ఇంకో దగ్గర వ్రాయబడి ఉంటుంది, ఆయనను తప్ప దేనిని ఎక్కువగా ప్రేమించినా అది దూరం అవుతుంది, అది కీడుకు కారణమవుతుందని వ్రాయబడి ఉంటుంది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిని తప్ప దేనిని ఎవరిని ఎక్కువగా ప్రేమించకండి. ఫస్ట్ ప్లేస్, ఫస్ట్ లవ్ జీసస్కి, ఆ తర్వాత మనుషులకి, ఆ తర్వాత నీ బంధువులకి, నీ స్నేహితులకి. కానీ మొదటి ప్రేమ ఏసైకే, ఫస్ట్ ప్లేస్ ఏసైకే. సేవ చేస్తున్నవారు, పరిచర్య చేస్తున్నవారు ఈ మాటలు మీరు వింటున్నట్లయితే ఫస్ట్ ప్లేస్ జీసస్, తర్వాత నీ పరిచర్య. ఏసై కంటే ఎక్కువగా నీ పరిచర్యను ప్రేమిస్తున్నట్లయితే, నీ సేవ, నీ సంఘాన్ని, నీ విశ్వాసాన్ని ప్రేమిస్తున్నట్లయితే ఖచ్చితంగా నువ్వు దుఃఖాన్నే చూస్తావు. నీ సంఘానికంటే ఎక్కువగా ఏసైని ప్రేమించు. సంఘముతో గడిపే దానికంటే ఎక్కువగా ఏసైతో ప్రార్థనలు ఎక్కువగా గడుపు. చాలామంది సంఘంతో గడుపుతుంటారు, ప్రయాణాలు చేస్తుంటారు, ఎక్కువ ఎక్కువ గడుపుతుంటారు. కానీ దేవుని పాదాల దగ్గర మాత్రం ఒక గంట సేపు కూడా కూర్చోలేకోకుండా మనం బిజీ బిజీ అయిపోతుంటాం. కానీ గమనించండి, అన్నిటికంటే ఎక్కువగా ఏసైని ప్రేమించినప్పుడు మన సంఘములో, మన పరిచర్యలో ఆశీర్వాదాన్ని, అభివృద్ధిని మనం చూడబోతున్నాం. ఏసైని ఎక్కువగా ప్రేమించండి. మిమ్మల్ని ఆస్తికర్తలుగా ప్రభు చేసి మీ నిధులను ఆయన నింపుతాన వాగ్దానం మీ జీవితం నెరవేర్పు జరుగును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థిద్దామా? యేసుక్రీస్తు ప్రభు, మీకు వందనములు. నిన్ను ఎక్కువగా ప్రేమించే హృదయాన్ని మా అందరికీ కూడా దయచేయండి. ఈ లోకంలో దేనిని కూడా మీరు మేము ప్రేమించొద్దు, దేనిని కూడా మేము హత్తుకోవద్దు ప్రభు. ఈ లోకంలో ఉన్న ప్రతిదీ కూడా నష్టమును, నాశనమును, కీడునే మాకు కలగచేస్తుంది. కానీ నీ ప్రేమ ఒక్కటే శాశ్వతమైంది. నిన్ను ప్రేమించినట్లయితే మేము అణగార్చబడం, తక్కువ స్థితిలో ఉండం, మమ్మల్ని ఆస్తికర్తలుగా చేస్తానన్ను, మా ధననిధులు నింపుతానన్ను. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితం నెరవేర్చండి. ఎంతమంది అయితే ప్రభు నిన్ను ప్రేమిస్తూ, నిన్ను నమ్ముకుని, నిన్ను ఆశ్రయదుర్గంగా చేసుకుని, నిన్ను కోటగా చేసుకొని ప్రతిరోజు నీ వైపు చూస్తున్నారు, వారు అప్పుల్లో ఉండొద్దు ప్రభు, వారి నష్టములో ఉండొద్దు అయ్యా, వారి కీడులో ఉండొద్దు ప్రభు, వారి శాపములో ఉండొద్దు ప్రభు. వారిని ఆస్తికర్తలుగా చేస్తా అన్నావు, వారి ధననిధులు నింపుతా అన్న వాగ్దానమును వారి జీవితంలో స్పష్టంగా నెరవేర్పు జరుగునుగాక. అప్పుల సమస్య నుంచి విడిపించండి, ఆర్థిక పోరాటం నుంచి విడిపించండి. ప్రతి విధమైనటువంటి ధన విషయంలో వారు ఎదుర్కొంటున్న పోరాటములు, సమస్యలు తొలగిపోయి సమస్యపోవునుగాక. దీవెన, ఆశీర్వాదం, అభివృద్ధి ఈ రోజు నుండి నిన్ను ప్రేమిస్తుండగా చూచుదురుగా. కానీ నీ సేవకునిగా దీవెనలను విడుదల చేస్తున్నాను, ఆశీర్వాదాలు విడుదల చేస్తున్నాను. ఈరోజు ప్రభా తండ్రిని బిడలు స్కూళ్ళకు వెళ్తుండగా అద్భుతమైన రీతిలో వారిని చేపట్టి మీరు నడిపించండి. వారికి దీవెన కలగచేయండి, ఆశీర్వాదం కలగచేయండి, క్షేమాన్ని కలగచేయండి, కాపుదల కలగచేయండి. అద్భుతమైన బుద్ధి వివేకములు, జ్ఞానములు వారికి అనుగ్రహించి స్కూల్స్కి ప్రిపేర్ అవుతున్న అడ్మిషన్స్ కొరకు ఎదురు చూస్తుండగా ప్రభా గొప్ప జయం అనుగ్రహించి నిన్ను ఆశ్రయించిన బిడ్డలకు, నీకు ప్రార్థిస్తున్నటువంటి బిడ్డల బిడ్డలకు ఆశీర్వాదము కలుగునుగాక, దీవెన కలుగునుగాక, మంచి ర్యాంక్స్ అనుగ్రహింపబడునుగాక, గొప్ప స్థాయిలోకి వెళ్ళునుగాక అని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you. మీ అందరికీ కూడా ఒక శుభవార్త. ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి వైఎంసీ హాల్ సికింద్రాబాద్లో పరిశుద్ధాత్మ అభిషేక కూడిక జరుగుతుంది. ఆ మెట్రో స్టేషన్ నుంచి, మెట్రో నుంచి వచ్చే వాళ్ళైతే పరేడ్ గ్రౌండ్స్ మెట్రో స్టేషన్కి రావ రండి. ఆ సాయంత్రం ఆరు గంటలకి కూడిక ప్రారంభించబడితే మీ అందరి సమస్యలు విని మీ కొరకు ప్రార్థించి తైలాభిషేకం చేసి మీకు ప్రార్థన చేయబోతున్నాను. మీ స్నేహితులతో పాటు, మీ బంధువులతో పాటు సికింద్రాబాద్ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి వారు పరిగెత్తుకుంటూ ఆసక్తితో రండి. తప్పక మీరు జయమును, ఆశీర్వాదాన్ని చూడబోతున్నారు. God bless you. Praise the Lord.